రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల బస్సులకు రవాణా శాఖ అధికారులు ఫిట్నెస్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. కానీ చాలా బస్సులు ఫిట్నెస్ లేకుండానే రోడ్డెక్కుతున్నాయి. పసి ప్రాణాలతో స్కూల్ యాజమానులు చెలగాటమాడుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే బడి బస్సులపై రవాణా శాఖ అధికారులు ఎటువంటి చర్యలకు ఉపక్రమించారనే అంశంపై రాష్ట్ర vigilance and enforcement joint transport commissioner Chandrashekhar మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
పాఠశాలలకు పిల్లలను తరలించడంలో బడి బస్సులు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. బడి బస్సులు భద్రంగా ఉంటేనే పిల్లలు పాఠశాలలకు క్షేమంగా తరలి వెళ్తారు. మరి బడి బస్సులు ఎంతవరకు భద్రం, వాటికి ఎన్నింటికి ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించారు, వాటికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు రాష్ట్ర enforcement vigilance joint transport commissioner Chandrashekar Goud sir ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బడి బస్సులు ఉన్నాయి, వాటికి ఎన్నింటికి ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించారు, ఆ వివరాలు చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు డేటాలో అవైలబుల్ ఉన్నటువంటి డేటా ప్రకారము 26,000 బస్సులు రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. దాంట్లో ఇప్పటి వరకు 19,000 విద్యా సంస్థల బస్సులు ఫిట్నెస్ సర్టిఫికేట్లు పొంది ఉన్నాయి. 7,000 విద్యా సంస్థల బస్సులు ఇంకా ఫిట్నెస్ సర్టిఫికేట్ పొంది లేదు. అయితే విద్యా సంస్థల యాజమాన్యాలు చాలా వరకు కూడా ఈ 7,000లో చాలా వరకు బస్సులను స్క్రాప్ చేసినప్పటికీ కూడా వాటికి సరైన సమయంలో రవాణా శాఖ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల అవి కూడా డేటాలో ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఫిట్నెస్ లేని బస్సు ఖచ్చితంగా రోడ్డుపై ఎక్కి పాఠశాల విద్యార్థులను తరలిస్తే మా రవాణా శాఖ అధికారులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా చేస్తారు.
ఓకే, ఈ ఫిట్నెస్ సమయంలో మీరు ఎటువంటి పరీక్షలు నిర్వహిస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిట్నెస్ లేని బస్సులు రోడ్డెక్కితే ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
26,000 బస్సుల్లో 19,000 బస్సులు ఫిట్నెస్ పొంది ఉన్న నేపథ్యంలో 7,000 బస్సులలో ఏదైనా ఒక ఈ డాటాలో యాక్టివ్గా ఉండి, అంటే స్క్రాపు పొందిన వాహనం కాకుండా ఫిట్నెస్ నిజంగా లేకుండా బస్సు రోడ్డు ఎక్కినా, ముఖ్యంగా సుప్రీంకోర్టు సున్నితమైనటువంటి అంశంగా పరిగణించి 15 సంవత్సరాలు దాటిన బస్సు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు ఎక్కకూడదని నిషేధాలు విధించింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కావున 15 సంవత్సరాలు దాటిన పాఠశాల బస్సు రోడ్డెక్కినా, 15 సంవత్సరాల లోపల ఉన్నప్పటికీ కూడా వాహన కండిషన్ బాగాలేక ఫిట్నెస్ పొంది లేకపోయినా వాటిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా 15 సంవత్సరాలు దాటిన బండి మాత్రం రోడ్డెక్కితే మాత్రం వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ బడి బస్సులకు సంబంధించినటువంటి అంశంలో తనిఖీలు ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే మీరు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జేటీసీ గారు కాబట్టి తనిఖీల విషయం ఎట్లా ఉంది?
ఈపాటికే అన్ని 33 జిల్లాల రవాణా శాఖ అధికారులకు రాష్ట్ర రవాణా కమిషనర్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఇప్పటికే స్కూల్ బస్సులకు సంబంధించిన తనిఖీలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఏ బస్సు కానీ ముఖ్యంగా బస్సు కానీ ఉండాల్సినటువంటి కండిషన్స్, బస్సుకు ఉండాల్సిన నియమ నిబంధనలతో రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు ఇప్పటికే వెలువరించింది. దానిలో భాగంగా డ్రైవరు 60 సంవత్సరాలు మించి ఉండరాదు, బస్సు యొక్క వాహన కండిషను సరిగ్గా ఉండాలి, బ్రేకు, క్లచ్, వాటికి సంబంధించిన ఫస్ట్ ఎయిడ్ బాక్సు, అంతేకాకుండా బస్సుకు సంబంధించినటువంటి ఫిట్నెస్, ఇవన్నీ ఖచ్చితంగా కలిగి ఉండాలి. కాబట్టి ఎటువంటిలో ఏది లేకపోయినా ఖచ్చితంగా మేము ఆ బస్సును సీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయా జిల్లాలో ఉన్నటువంటి ఇప్పటికే ఉన్నటువంటి తనిఖీ అధికారులే కాకుండా రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో కూడా వివిధ జిల్లాల నుంచి ఒక తనిఖీ బృందాలను మేము ఏర్పాటు చేశాము. ఆ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లతో పాటు విజిలెన్స్ అధికారులు కూడా, విజిలెన్స్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అధికారులు కూడా ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తారు.
ఓకే, బడి బస్సులు మాత్రమే కాదు, మీరు అన్నట్టు ఆటోలు కావచ్చు, వ్యాన్లలో కావచ్చు, పరిమితికి మించి వేలాడుకుంటూ వెళ్తున్నటువంటి దృశ్యాలు మీరు చూసే ఉంటారు. వాటితో ప్రమాదాలు జరిగిన ఘటనలు కూడా మీ దృష్టికి వచ్చి ఉంటాయి. ఇటువంటి వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నాను. ఈరోజు విద్యార్థులను తీసుకెళ్లే వాహనాల్లో బడి బస్సులకు సంబంధించిన తనిఖీలు ఎంత ముఖ్యమో, ఆ బడి విద్యార్థులను తీసుకెళ్లే వాహనాల్లో ముఖ్యమైనటువంటి ఆటో రిక్షాలు కావచ్చు, ఓమ్ని వ్యాన్లు, ముఖ్యంగా చాలా వ్యాన్లు కూడా ఫిట్నెస్ లేకుండా కూడా తిరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఆటో రిక్షాలు కూడా పరిమితికి మించి వెళ్తున్నాయి. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు స్కూలు స్టార్టింగ్ నుంచే ఒక పరిమితి లోబడి విద్యార్థులను తల్లిదండ్రులు ఆటో రిక్షాలో తీసుకెళ్తే బెటరు. ఎందుకంటే మధ్యలో వాటిని సీజ్ చేసినా, వాటిపై పెనాల్టీ విధించినా, మళ్ళీ స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ చేసినా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యా సంస్థలకు మా విజ్ఞప్తి ఏంటంటే, మీతోని టైఅప్ ఉన్నటువంటి మీకు సంబంధించిన బస్సులు కావచ్చు, మీతోని టైఅప్ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ వాహనాలకు సంబంధించిన ఓనర్లు కావచ్చు, ఖచ్చితంగా సమావేశపరిచి మీ ప్రతి స్కూల్ దగ్గర ఆ విద్యా సంస్థల యొక్క లిస్టు ఉండాలి, బస్సుల లిస్టు ఉండాలి. ఆ బస్సుల లిస్టుకు సంబంధించినటువంటి ఆ వెదర్, ఆ వెహికల్ ఫిట్నెస్ కలిగి ఉందా లేదా అన్న కూడా తెలుసుకొని ఉండాలి. అది లేకపోవడం వల్ల ఆ వాహనం, ఏదైనా వాహనం మీరు అన్నట్టు ఓవర్లోడ్తో కింద పడ్డా లేకపోతే ఫిట్నెస్ లేకుండా ఉన్నా కూడా ఆ యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక సమిష్టి బాధ్యత. రవాణా శాఖ పరంగా మేము తనిఖీలు నిర్వహించి ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఈ మార్పు రావాలి.
ఇటు విద్యార్థుల యొక్క తరగతులకు ఇబ్బంది కలగకుండా, అటు తల్లిదండ్రులకు ఇటు యాజమాన్యానికి అసౌకర్యం కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క విద్యా సంస్థల బస్సుల నిర్వహణకు ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలను పాటించి మనము విద్యార్థులను సురక్షితంగా రవాణా చేయాల్సిందిగా మనం విజ్ఞప్తి.
చివరిగా ఈ తనిఖీలు అనేటివి తూతు మంత్రంగా ఏదో 2-3 రోజులు చేసి ఆపేస్తారా, ఎల్లకాలం కొనసాగుతాయా?
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మనము ప్రతిరోజు ఉదాహరణకు ఒక 8 గంటలకు స్టార్ట్ అయ్యే స్కూల్ బస్సును మనం ఇప్పుడు తనిఖీ చేస్తే 8:30కు బస్సు రీచ్ అవుతుంది. 5 గంటలకు ఇంటికి రావాల్సిన స్టూడెంటు తనిఖీల వల్ల 5:30కు ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇది ఒక 2 రోజులు 3 రోజులు అంటే తల్లిదండ్రులు కూడా ఓర్చుకుంటారు. ఇది మనం నిత్యంగా ఈ తనిఖీలు చేయడం వల్ల ఖచ్చితంగా అందరికీ అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి అందరికీ అసౌకర్యం కలగకుండా, విద్యార్థుల యొక్క సేఫ్టీని కాంప్రమైజ్ చేయకుండా ఉండాలంటే మేము కూడా ఏం చేస్తున్నామంటే ఈ తనిఖీలను మనము తరచుగా నిర్వహించడం కాకుండా మా డేటాబేస్లో ఫిట్నెస్ లేని బస్సుల యొక్క లిస్టును తీసుకొని సంబంధిత విద్యార్థ సంస్థల యొక్క షోకాజ్ నోటీసులు జారీ చేసి ఆ బస్సులు స్టార్ట్ అయిన వెంటనే, అంటే ఆ బస్సులు స్టార్ట్ అయిన వెంటనే ఒకవేళ నిజంగా మన నోటీసులు కూడా ఖాతరు చేయకుండా స్టార్ట్ అయితే స్టార్ట్ అయిన వెంటనే కావచ్చు, లేకపోతే ఆ బస్సు తిరిగి వచ్చి స్కూలుకు చేరుకునే టైంలో కావచ్చు, ఒక వ్యూహాత్మకమైనటువంటి తనిఖీలను కూడా మేము నిర్వహించి అటు ఎటు విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా కూడా ఆ తనిఖీలను కూడా మేము నిర్వహిస్తాము. ఏది ఏమైనప్పటికీ కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ పొంది మా తనిఖీలు ఉన్నప్పటికీ కూడా మధ్యలో ఒక డ్రైవర్ లేకుండా డ్రైవర్ బదులు ఒక యాజమాన్యము క్లీనర్ను పంపించి బస్సు యాక్సిడెంట్ జరిగిన సంఘటనలు కూడా మనకు చూస్తున్నాం. ఇటువంటి వాటి పట్ల మనము ఆ విద్యాసంస్థ యాజమాన్యానికి మనం బాధ్యత వహించాలి. ఎందుకంటే మనం ఫిట్నెస్ చేసేటప్పుడు, మనం చెకింగ్ చేసేటప్పుడు ఆ డ్రైవర్ లైసెన్స్ కలిగి ఉంటాడు. కానీ ఆ 365 రోజుల్లో ఏదో ఒక రోజు డ్రైవర్ బదులు క్లీనర్ వెళ్ళి యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఖచ్చితంగా ఆ విద్యా సంస్థల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యా సంస్థల యాజమాన్యాలు 3 విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి బస్సు కండిషను, బస్సుకు సంబంధించిన గేరు, క్లచ్, బ్రేకు, వాటికి సంబంధించినటువంటి ముఖ్యంగా అన్నింటిని మించి ఏంటంటే అటెండెంట్ కలిగి ఉండాలి. పరిసర స్పృహ లేని విద్యార్థులను వారు కిందికి దిగేటప్పుడు కానీ పైకి ఎక్కేటప్పుడు కానీ ఆ సహాయకుడు కానీ అటెండెంట్ లేక కూడా ఆ బస్సు చక్రాల కింద నిలిగి ఆ దుర్మరణం పాలైన సంఘటనలు, ఆ బస్సు ముందుకెళ్ళి నడిచి ఆ డ్రైవర్కు ఆ చిన్నపిల్లలు కనబడకుండా కూడా యాక్సిడెంట్ జరిగిన సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ చిన్నపిల్లల బస్సు, ముఖ్యంగా చిన్నపిల్లల్ని తీసుకెళ్లే బస్సులు ఖచ్చితంగా అటెండెంట్ నియమించుకోవాలి. కాబట్టి ఆ బస్సు కండిషన్ బాగుండాలి ఒకటి. రెండవది డ్రైవర్ కండిషన్ కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. అనుభవజ్ఞులు, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి 60 సంవత్సరాలకు మించని డ్రైవర్ని కలిగి ఉండాలి. మూడవది వ్యాలిడ్ డాక్యుమెంట్లు కలిగి ఉండాలి. అటు ట్యాక్స్ కావచ్చు, ఇటు ఫిట్నెస్ కావచ్చు, ఇటు కారు రిజిస్ట్రేషన్ కావచ్చు, పర్మిట్ కావచ్చు, ఈ మూడు ఖచ్చితంగా కలిగి ఉండి మనమందరం కూడా ఒక సురక్షితమైనటువంటి గమ్యస్థానానికి చేరే విధంగా మనం అందరం కూడా పాటుపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే ఫిట్నెస్ లేని బస్సులు రోడ్డు ఎక్కితే వాటిని సీజ్ చేస్తామని Joint Transport Commissioner Chandrashekhar Goud అంటున్నారు. అంతేకాదు, బడి పిల్లల భద్రతే మాకు ముఖ్యమని, అది రవాణా శాఖ కేవలం 1-2 రోజులు మాత్రం కాదు, నిరంతరం తనిఖీలు చేపడుతుందని స్పష్టంగా చెబుతున్నారు. కెమెరామెన్ సురేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.